హలో నమస్తే. రాజధాని అమరావతి కోసం మరో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు సమీకరించబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సిఆర్డీఏ దీనికి సంబంధించి ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అప్పులు రాబోతున్నాయంటూ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లో రాజధానిగా అమరావతి ఉండాలనే నిర్ణయం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగింది. అప్పుడు రాజధాని నిర్మాణానికి సంబంధించిన పనులు, భూసేకరణ కార్యక్రమాలు పూర్తి చేశారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. వైసీపీ రాజధాని నిర్మాణానికి కావాల్సిన లక్ష కోట్ల రూపాయల్ని ఇప్పుడున్న పరిస్థితిలో రాష్ట్రం భరించలేదు. కాబట్టి మూడు రాజధానులు చేస్తాం, అమరావతిని కేవలం శాసన రాజధానిగా ఉంచుతామంటూ ప్రకటించింది. రైతులను ఆదుకుంటామని ప్రకటించింది. రైతులకు ఇస్తున్న కౌలు, మిగతా బెనిఫిట్స్ అన్నీ అలాగే ఉంటాయని ప్రకటించింది. కానీ రాజధాని నిర్మాణం చేయకుండా మూడు రాజధానుల ప్రకటన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయడంతో రైతులు ఆందోళనకు దిగారు. మేము భూములు ఇచ్చాం, మాకు న్యాయం చేయాల్సిందే కదా అంటూ వాళ్ళంతా ఆందోళన చేశారు. సో వాళ్ళ ఆందోళనలకు మద్దతు తెలిపాయి వైసీపీ మినహా రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నీ. గడిచిన ఎన్నికల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. రాజధాని తమ ప్రధానమైన ఎజెండా అని చెప్పింది. రాజధాని నిర్మాణ పనులు ప్రారంభిస్తున్నామని చెప్పింది. రాజధాని నిర్మాణ పనులు ప్రారంభించిన కూటమి సర్కారు దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన పనులకు సంబంధించిన టెండర్లు పిలిచింది. పనులు ప్రారంభమైనట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. కొన్ని పనులు ఇప్పటికే నడుస్తున్నాయి. సో ఈ ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులలో ప్రపంచ బ్యాంకు నుంచి, ఏడీబీ నుంచి, హడ్కో నుంచి కూడా రుణాలు సమీకరించారు. సో గతంలో మున్సిపల్ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి చెప్పిన మాట, ప్రతి ఏటా పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు పె ఖర్చు పెట్టబోతున్నాం, వచ్చే నాలుగేళ్లలో అమరావతి పూర్తి చేస్తాం, అరవై వేల కోట్ల రూపాయలతో అమరావతిని పూర్తి చేస్తామంటూ చెప్పారు. సో పక్క ఇప్పటికే ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చారు, ఇంకా అప్పులు తెస్తున్నారు. తాజాగా మళ్ళీ ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు తీసుకొస్తున్నామంటూ ప్రకటించింది. సో రాజధాని నిర్మాణానికి దాదాపుగా లక్ష కోట్ల రూపాయల రుణ సమీకరణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు అర్థమవుతోంది. తొంభై మూడు వేల కోట్ల రూపాయలు రుణ రుణ సమీకరణ ఇప్పటికే జరిగినట్లు చెప్తోంది. సో ఈ రోజుకి మొదటి ఏడాది రాజధాని పనులు ప్రారంభించి మొదటి ఏడాది కూడా గడవక ముందే తొంభై మూడు వేల కోట్ల రూపాయల నిధుల సమీకరణ అంటే వచ్చే నాలుగేళ్లలో ఎస్కలేషన్ పేరుతో ఇంకో పేరుతో ఈ నిధులు, ఈ అప్పులు మరింత పెరిగే ప్రమాదం కనపడుతోంది. రాజధాని నిర్మాణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి చేసేలా ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి దిశగా తీసుకెళ్లేలా ఉండాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల్లో కూరుకుపోయేలా ఉంచకూడదు. పైగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, ఇప్పుడున్న ప్రాంతంలో ముప్పై మూడు వేల ఎకరాల్లో రాజధాని నిర్మాణం చేస్తే అది ఒక మోడల్ మున్సిపాలిటీగా అవుతుంది తప్ప రాజధాని నగరం కాదు, కాబట్టి అదనపు భూసేకరణ కూడా చేయాల్సిందే అంటున్నారు. ఈ అదనపు భూసేకరణ కూడా చేస్తే ఆ అదనపు భూసేకరణ చేసిన ప్రాంతంలో కూడా మళ్ళీ నిర్మాణాలు చేయాల్సి వస్తే, డెవలప్మెంట్ చేయాల్సి వస్తే అక్కడ ఇంకా ఎన్ని వేల కోట్ల రూపాయలు కావాల్సి వస్తుందో తెలియని పరిస్థితి ఉంది. రాజధాని నిర్మాణం అనేది ఒక తెల్ల ఏనుగులా, గుదిబండలా రాష్ట్రానికి మారకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ముప్పై మూడు వేల ఎకరాల్లో రాజధాని నిర్మాణానికి సంబంధించిన పనులకు దాదాపు లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సి వస్తే, మరో యాభై ఐదు వేల ఎకరాల భూసేకరణ చేస్తే ఆ భూసేకరణ చేసిన సందర్భంగా అక్కడ రైతులకు ఇచ్చే కాంపెన్సేషన్ కావచ్చు, అందరూ ల్యాండ్ పూలింగ్ ఒప్పుకోకపోవచ్చు.
సో అక్కడ డెవలప్మెంట్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఇంకా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవసరం ఉంటుందో ఊహించలేని పరిస్థితి ఉంది. సో ప్రభుత్వమే చెప్తున్న లెక్కల ప్రకారం ఈ అమరావతి కోసం సేకరించిన నిధులు రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా తొంభై ఒక్క వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు అంచనాతో నూట పన్నెండు పనులు మాత్రమే, నూట పన్నెండు పనులకి తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల అంచనాతో ఆ పనులు ప్రారంభించేందుకు ప్రభుత్వం రెడీ చేస్తుంది, ప్రణాళికలు రెడీ చేస్తుందంట. సో వీటిలో ఇప్పటికే ఎనభై ఏడు పనులకు సంబంధించి టెండర్లు పిలిచారు. యాభై మూడు వేల కోట్ల రూపాయల విలువైన ఎనభై ఏడు పనులకు ఇప్పటికే టెండర్లు పిలిచారంట. వీటిలో ఏడీబీ నుంచి పదిహేను వేల కోట్లు, హడ్కోతో వచ్చిన నిధులతో యాభై పనులు చేపట్టబోతున్నారు. దాంతోపాటుగా ఇప్పటికే ప్రారంభించిన పనులకు సంబంధించి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన పనులకు టెండర్లు పిలిచి పనులు కూడా ప్రారంభమయ్యాయి అనేది తాజాగా ఉన్న సమాచారం. వీటితో పాటు ఏడీబీ మంజూరు చేసినాయి, అంటే విడతల వారీగా మంజూరు చేస్తారు, రుణాలు మంజూరు చేశారు. మంజూరు చేసిన రుణంలో విడతల వారీగా అక్కడ జరుగుతున్న పనులను బేస్ చేసుకుని రిలీజ్ చేస్తుంటారు. అలా రిలీజ్ చేసిన నిధులు, ఖర్చు పెట్టిన నిధులు ఇప్పటికీ నాలుగు వేల కోట్ల రూపాయలు దాటింది. సో తాజాగా ఇప్పుడు తీసుకోబోయే ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిర్మాణం నిధులతో ఇక రాజధానికి సంబంధించి నిధుల సమీకరణ ఆల్మోస్ట్ పూర్తయినట్టేనని చెప్తున్నారు. తాజాగా ఎవరి దగ్గర నుంచి తీసుకోబోతున్నారు? సిఆర్డీఏ ఎవరి దగ్గర నుంచి తాజాగా ఈ ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకోబోతోంది అంటే ఆసియా అభివృద్ధి బ్యాంకుల కన్సార్టియంతో పాటు Andhra Pradesh power finance corporation, national bank for financing infrastructure and development, NABARD and infrastructure development assistance కింద రుణాలు సేకరించబోతోంది. ఇంకా మిగతా సంస్థలు కూడా సంప్ర సంస్థలతో సంస్థలతో కూడా సంప్రదింపులు చేస్తుందట. సో వాటన్నిటి దగ్గర నుంచి కూడా రుణాలు తీసుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుందట. రాజధాని నిర్మాణ పనులు మొదలుపెట్టి ఏడాది కాకముందే అరవై వేల కోట్ల రూపాయలతో ప్రా పూర్తి చేస్తామని చెప్పిన రాజధానికి తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలని చెప్తున్నారు. ఇంకో ఏడాది గడిస్తే ఈ తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతుంది? రాజధాని నిర్మాణం అసలు నాలుగేళ్లలో పూర్తవుతుందా? నాలుగేళ్లలో రాజధాని నిర్మాణం పూర్తయ్యే సమయానికి రాజధాని పైన రాష్ట్రం పెట్టాల్సిన ఖర్చు ఎంత? వీటన్నిటిపైన వీటన్నిటిపైన ఒక అవగాహన లేకుండా, వీటన్నిటిని భరించే పరిస్థితిలో రాష్ట్రం ఉందో లేదో చూడకుండా ఒక ఫాల్స్ ప్రెస్టేజ్కి పోయే ప్రయత్నం చేస్తే ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన భారంగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బుద్ధిజీవులు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అమరావతి రాజధానిగా ఉండాలని పోరాటం చేసిన వాళ్ళు కనీసం అమరావతి సాధన సమితి, అమరావతి జేఏసీ, అమరావతి రైతులైనా ప్రభుత్వం ఏం చేస్తోంది, ఎక్కడ నిధులు తెస్తోంది, ఎక్కడ ఖర్చు పెడుతోంది, ఎలా ఖర్చు పెడుతుంది అనే దానిపైన మానిటర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరో ఒకరికి ప్రభుత్వం ఆన్సర్ చెప్పాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను ఇంకెవరో అడిగితే వాళ్ళు మీరు రాజకీయంగా కొట్టుకోవడం కాదు, ప్రజలకు బాధ్యత చెప్ బాధ్యత ఉండాలి, ప్రజలకి ఆన్సరబుల్గా ఉండాలి కదా. పెడుతున్న ఖర్చు ఏంటి, ఎక్కడ తెస్తున్నారు, ఏంటి అనే దానిపైన. సో ఈ తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే రాజధాని నిర్మాణం పూర్తయిపోతుందా? ఇక మళ్ళీ అవసరం లేదా? మరి అదనపు భూసేకరణ చేస్తే దాని పరిస్థితి ఏంటి? వీటన్నిటిపైన కూడా ఒక క్లారిటీ ఇవ్వకుండా వీటన్నిటిపైన కూడా ఒక స్పష్టత లేకుండా ప్రభుత్వాలు ముందుకెళ్తే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి గుదిబండగా మారే ప్రమాదం కనపడుతోంది. అమరావతి రాజధానిగా ఉండాలి, అమరావతిని అభివృద్ధి చేయాలి, అమరావతిలో రాజధాని నిర్ రాజధాని నిర్మాణం జరగాలి అని కోరుకుంటున్న మాలాంటి వాళ్ళందరం కూడా ఆందోళన చెందేలా ప్రభుత్వం ముందుకెళ్తున్నట్టు కనపడుతోంది. దీనిపైన ప్రభుత్వం స్పష్టతనివ్వాల్సిన అవసరం ఉంది.